సో ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు Ramesh Tech post YouTube channel. నేను ప్రజెంట్ వీడియోలో ఒక ఇంపార్టెంట్ అప్డేట్ చెప్పబోతున్నాను. యాక్చువల్గా మన ఫోన్లో ఛార్జింగ్ అయిపోతూ ఉంటుంది. ఎప్పుడు ఛార్జింగ్ అయిపోతే అప్పుడు పెట్టుకునే సదుపాయం ఉంటే బాగుంటుంది కదా. ఛార్జర్ తీసుకోవాలంటే తలకాయ నొప్పి. ఓన్లీ ఛార్జర్ అవసరం లేకుండా ఎప్పుడు పడితే అప్పుడు ఛార్జింగ్ పెట్టుకునే సదుపాయం ఉంటే బాగుంటుందని అందరి ఒపీనియన్. సో అది సదుపాయం కూడా వచ్చింది. సోలార్ కేసులు వచ్చాయి. సో సోలార్ కేసులు సోలార్ ప్యానెల్ ఎలా పనిచేస్తాయి అలాగే పనిచేస్తాయి. సోలార్ ప్యానెల్ ఏం చేసుకుంటాయి, డే లైట్లో ఎనర్జీ స్టోర్ చేసుకొని అండ్ తర్వాత మనకి ఎప్పుడు అవసరం ఉంటే అప్పుడు వాడుకోవచ్చు ఆ పవర్ని. అలాగే ఈ సోలార్ కేసులు కూడా డే లైట్, సన్లైట్ విజిబిలిటీ పన్నా, సన్లైట్ పన్నా మామూలుగా డే లైట్ కండిషన్లో అయినా ఇవి ఛార్జింగ్ చేసుకుంటాయి. ఛార్జింగ్ చేసుకొని మనం ఎప్పుడు అవసరం ఉంటే అప్పుడు మన ఫోన్కి ఛార్జింగ్ పెట్టుకోవచ్చు దీన్ని వైర్లెస్ ఛార్జింగ్ ద్వారా. ఇది ప్రజెంట్ ఐఫోన్ మోడల్కి అవైలబుల్ వచ్చాయి. ఇన్ఫినిక్స్ తయారు చేసింది ఈ సోలార్ కేసులనని. ఇక్కడ నుంచి అన్ని ఆండ్రాయిడ్ మొబైల్స్ కూడా అంత త్వరలో అందుబాటు రావచ్చు. సో ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి అండ్ ఈ వీడియోని అందరికీ షేర్ చేయండి. Thank you for watching my video.